వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో కొత్త పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో మరి అదేవిధంగా పాత పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసండి. మరి అదేవిధంగా రేషన్ కార్డుకి సంబంధించిన వివరాలు కూడా ఈ వీడియోలో అయితే మీకు చెప్పడం జరుగుతుంది. మరి జనవరి 1వ తేదీన వస్తుంది కదా, 1వ తేదీ వచ్చేసరికి 2025వ సంవత్సరం కొత్త సంవత్సరంతో ఎటువంటి వార్తలు ప్రభుత్వం నుంచి వస్తుందని అయితే ఎంతమందో ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పటికే ఈ యొక్క సందర్భంగా కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. ఇక లేట్ చేయకుండా వివరాలు చూసేద్దాం. నా పేరు అవినాష్, మీరు చూస్తున్నారు AVS Anveshana YouTube channel. ఇక ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ఫ్రీగా సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఏపీలో ఎవరైతే ఉన్నారో మరి పింఛన్ తీసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో తీసుకుంటున్న భర్త చనిపోతే అదే నెలలోనే భార్యకు ప్రభుత్వం పెన్షన్ అయితే అందించనుంది. మరి నవంబర్ 1 నుంచి ఈ నెల 15 మధ్య వితంతువులుగా మారిన 5,402 మందికి స్పాజ్ కేటగిరీలో ఈ నెల 31వ తేదీన 4,000 రూపాయలు చొప్పున పంపిణీ అయితే చేయనుందనమాట. ఇక అలాగే 3 నెలల వ్యవధిలో పింఛన్ తీసుకోలేని దాదాపు చాలామంది అయితే ఉన్నారండి. దాదాపు తీసుకోకుండా 50,000 మంది అయితే ఉన్నారు. మరి 2-3 నెలలు మొత్తాన్ని కూడా ఒకేసారి అందివ్వనుంది. ఇది ఒక రకంగా మంచి విషయం అని చెప్పుకోవాలి. చాలామంది పాత పెన్షన్ అయ్యి ఉండి పెన్షనర్ అయ్యి ఉండి కూడా మాకు పెన్షన్ రాలేదని, మరి ఎప్పుడు వస్తుంది, మనకి ఏదైనా అవకాశాలు ఉందా లేదా అని రకరకాల సందేహాలతో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఒక మంచి విషయం అయితే ప్రభుత్వం వారి ముందు ఉంచింది. మరి 2-3 నెలలు కూడా మొత్తాన్ని కూడా ఒకేసారి ఈ ఒక 2-3 నెలలు ఏవైతే ఉంటాయో ఆగిపోయిన పెన్షన్ ఏదైతే ఉందో అది మొత్తాన్ని ఒకేసారి కూడా అందరికీ కూడా 50,000 మంది దాదాపు అయితే ఉన్నారనమాట ఇందులో భాగంగా. మరి వీరందరికీ కూడా అందివ్వనుంది. ఇక న్యూ ఇయర్ కానుకగా ఒక రోజు ముందే ప్రభుత్వం పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే. మరి ఇప్పటికే తెలియని వాళ్ళు ఉన్నట్లయితే ఈ విషయాన్ని అయితే ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి న్యూ ఇయర్ కానుకగా మనకి ముందుగానే పెన్షన్ అయితే జమ కానుంది. మరి ఇదిలా ఉండగా చాలామందికి రేషన్ కార్డులు ఎప్పుడు వస్తుంది, రేషన్ కార్డుకి సంబంధించిన ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా, మరి రేషన్ కార్డు ద్వారా ఏదైనా లబ్ధి పొందే అవకాశాలు ఉందా, న్యూ ఇయర్ వస్తుంది కదా అని చెప్పేసి ఇటువంటి సందేహాలతో ఉన్నారు. మరి వారందరికీ కూడా విశాఖ జిల్లాకు 410 టన్నుల కందిపప్పు అనేది వార్త అయితే రావడం జరిగింది. విశాఖ జిల్లాలో తెల్ల రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో మరి జనవరిలో పంపిణీ చేయడానికి 410 టన్నుల కందిపప్పు అయితే కేటాయించినట్లయితే పౌర సరఫరాల శాఖ అధికారులు తెలిపారనమాట. అలాగే 270 టన్నుల పంచదార, 8,500 టన్నుల బియ్యం ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కేటాయించినట్లయితే పేర్కొన్నారు. ప్రతి కార్డుకి కూడా ఒక్కో కిలో కందిపప్పు, అదేవిధంగా అరకిలో పంచదార సరఫరా అయితే చేయనున్నారు. ఇక జిల్లాలో 5.29 లక్షల కార్డుదారులు ఉన్నట్లయితే తెలియజేశారు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.